బాబా ఎట్లా తోసేనా? అట పొమ్మని స్వామి.
శ్రీ ఫకీరప్ప ఎర్రితాతల స్వామి సన్నిధి నందు 25వ తిరునాళ మహోత్సవ శుభ సందర్భాన శ్రీ చెన్నప్ప స్వామి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. లక్షణంగా సంతోషం.
ఎక్కడ పోలే, లోపలే ఉంటాడు పాపం.
పెన్నప్ప స్వామి సన్నిధి నందు, పెన్నప్ప గుడి సన్నిధి నందు అవధూత శ్రీ పెన్నప్ప స్వామి వారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. స్వామివారి చేతుల మీదుగా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారని శ్రీ గట్టిగా చెప్పండి కూడా చెన్నప్ప స్వామి చేతుల మీదుగా పూజా కార్యక్రమం గట్టిగా చెప్పండి చెప్పండి. ఈరప్ప గారు, మాజీ సర్పంచ్ లక్ష్మణ గారు కూడా లోపలికి రావాల్సిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. ఓం నమో శ్రీ నారాయణాయ నమః. శ్రీ అవధూత ఎర్రితాత స్వామి ఫకీరప్ప స్వామి సన్నిధి నందు ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నాం రైతు సంబరాలు. అదే స్ఫూర్తి తీసుకుని ఈ సంవత్సరం కూడా ఈ యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది.
సై
స్వామివారి చేతుల మీదుగా సర్పంచ్ నరసింహ గారు, కమిటీ నిర్వాహకులంతా కూడా భాగస్వాములు కావాల సన్మాన కార్యక్రమంలో పరమేశ్వరరెడ్డి గారు, నబీ రసూల్ గారు, మాజీ సర్పంచ్ ఈరప్ప గారు, వారి చేతుల మీదుగా జత యజమానికి సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే గడవని చెప్పండి. శాల్వా మేమంటారు గారు, నాగరాజు గారు కూడా భాగస్వాములు కావాలా, వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టాలంటే గడవని చెప్పండి. సుగిరెడ్డి రమణేశ్వర కావాలా, అంత ఇంటికాడ పెట్టొచ్చినట్లు స్వామి బండాయికి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం స్వామి వారి చేతుల మీదుగా. నా సుధాకరణ పక్కలండి స్వామికి కొండల ముందు కనుకో, కొండల ముందు దిక్కు. శ్రీ అవధూత పెన్నప్ప స్వామి చేతుల మీదుగా 6 6 పళ్ళ విభాగం పోటీ ప్రారంభమవుతుంది. చర్రాకోల చేతబట్టి ఈ యొక్క రైతు సంబరాలు ప్రారంభిస్తున్నటువంటి గౌరవ రైతు కుటుంబంలో జన్మించినటువంటి రైతు బిడ్డగా శ్రీ పెన్నప్ప స్వామి వారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. గట్టిగా చెప్పండి కూడా, గడవని చెప్పండి. స్వామి స్వామి ఓకే.
బోరెడ్డి బుల్స్ రాలేదండి. హాయ్ అన్న.
శ్రీ వెంకటగిరి శ్రీ గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో BLK bulls Venkatagiri రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అనిమేష్ అన్న హాయ్ అన్న.
400 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆహాహాహా! పోరాడాల చివరి సెకండ్ వరకు బార్లు బార్లు వెళ్తున్నాయి. ఇంకా ఏడాది కూడా అవుతుంది బండ. ఆహా!
బిఎస్ఎస్ జత రాలేదండి.
రాలేదన్నా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని శశాంక్ శ్రేయ గారి జత 1 నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. అర్జునుడు, అభిమన్యుడు. లెఫ్ట్ సైడ్ అర్జునుడు, లెఫ్ట్ సైడ్ అభిమన్యుడు. ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 2 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆహా! ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెంకటగిరి గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఆ తదుపరి డ్రాలో మూడవ జత వారు శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో ఆళ్ళ మదన్మోహన్ రెడ్డి గారు, శేషంగుంటల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా గమైన్స్ శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో బజార్ ఉమాదేవి గారు, కొచ్చూరు గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు. మూడవ జత వారు బయలుదేరి రావాలని ఆలస్యం చేయరాదు. వచ్చి కారు కట్టుకొని రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. డ్రాలో మూడవ నంబర్ బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు, రావాలా? ఆహా!
అవి కాదండి, బచ్చల భాస్కర్ రెడ్డి గారి దగ్గర నుండి కొనుగోలు చేశారు 26 లక్షలు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ రౌండ్ 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆహాహాహా! విజయ్ రావాలా స్పందన కేకలు. 5 నిమిషాల. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలు ఎగసి ఎగసి పడుతుంటే తలచుకున్న 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! అబ్బో! విజయ్ రావాలా స్పందన కేకలు. ఆహా! పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు విజయ్ రావాలా స్పందన కేకలు. బాబు ఎలక్ట్రీషియన్ మైక్ కొంచెం మంచి.
మొత్తం 13 జతలు పాల్గొన్నాయన్న.
ఆహా! 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బిఎల్కే బోస్ వెంకట శ్రీ దుర్గా ఆంజనేయ స్వామి ఆశ్రమ శశాంకయ్య గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
రే నీకు నెంబర్ పెట్టినా అట ఫోన్ చేసి మాట్లాడి అట అబ్బతో మనిషికి దేవునిగా లేపిదిలే.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 12వ రౌండ్ 8 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆహాహాహా! విజయశ్రాల స్పందన కేకలు. ఆహా!
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్ 9 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! శ్రీ వెంకటగిరి గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 14వ రౌండ్ 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! ఆహాహాహా! రిజల్ట్స్ రావాలా స్పందన కేకలు. ఆహా!
ఈరోజు లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. క్లారిటీ ఏ విధంగా ఉందో.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 10 నిమిషాల 35 సెకండ్లు. ఆహా! ఆహాహాహాహా! నీకు బీపీ వస్తే నీ బిఏ వణుకుతాడేమో, కానీ నాకు మాత్రం బీపీ వస్తే కడక్క ఏపీ వణికింది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! శ్రీ వెంకటగిరి కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు రిజల్ట్స్ రావాలా కేకలు. సమయం 3 నిమిషాలు.
బాగా వస్తుంది. రాలేదండి మేకలు, భానుజీవాలు కూడా రాలేదు.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బిఎల్కే బుల్స్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
హలో,
పోరాడాలా?
ఏమన్నాడు?
ఆళ్ళ మదన్ మోహన్ రెడ్డి గారు శీర్ష మండలం వారు కార్యకర్తలా?
ఏది? ఆ పత్తి పోయి అంటే బెత్తాలన్నాడు.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లు.
5,000.
సమయం 2 నిమిషాలు ఉన్నది. అబ్బో, 20 వాళ్ళు దాటుతుంది మరి చూడాలా.
ఇంకా అప్డేట్ అవసరం ఉందా నీకు?
ఆహా!
ఇవాడేమో
మదన్ మోహన్ రెడ్డి గారు త్వరగా గాడి కట్టాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా! 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 30 సెకండ్లలో. ప్యార్దిత్ర సకల ముక్కలు వేసుకొని కూర్చున్నావు పొద్దున్నే. ఆహా! ఆహా! సమయం సుధాకర్ గారు ఆఖరి ఒకే ఒక్క నిమిషం.
నిషార్ బుల్స్ రాలేదండి.
14 నిమిషాల 10 సెకండ్లలో. ఆహా! 20 సెకండ్లు,
మొత్తం 13 జతలు పాల్గొన్నాయండి.
10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది.
మంచి ప్రదర్శన ఇచ్చి మొదటి రెండు డ్రాలో రెండవ జత మొదటి స్థానంలో ఉన్నాయండి.
రెండవ జతగా ప్రదర్శనకు మాత్రం మొదటి జతగా విచ్చేసినటువంటి శ్రీ వెంకటగిరి గిడ్డ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్కే బోస్ శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా, అర్జున్ అభిమన్యుడు గిత్తల జత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 21 రౌండ్లు పూర్తిగా లాగి అనగా 4200 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గౌరవ మంచి కాంపిటీషన్ అండి. భాస్కర్ రెడ్డి గారండి, పుల్లింటిపల్లి గౌరవ సర్పంచ్ గచ్చల భాస్కర్ రెడ్డి గారు.
Okay friends, thank.